Hi friends, welcome to our channel vaasuanaparthii. మీరు మూవీస్ లో యాక్ట్ చేయాలనుకుంటారా? ఈ వీడియో ఖచ్చితంగా ఫాలో అవ్వండి, కన్ఫర్మ్ సక్సెస్ అవుతారు. చూద్దాం రండి, చూడండి ఒక్కసారి వీడియో. ఇది కృష్ణానగర్ గడ్డ అండి, చూసుకోండి ఒకసారి. ఇది హైట్. కిందకి వస్తే అన్నపూర్ణ స్టూడియో అండి, అది అన్నపూర్ణ స్టూడియో గుర్తుందండి. రైట్ సైడ్ ఉంది అన్నపూర్ణ స్టూడియో. ఇది కృష్ణానగర్ అండి. ఆ కిందకి వెళ్తే యూసఫ్ కూడా. మనం పైకి వచ్చాం. పైకి వచ్చి చూడండి, ఇలా పైకి వెళ్తున్నాం. ఇలా పైకి వెళ్తే road number five Jubilee Hills metro station వస్తుందండి, చూపిస్తానండి. ఇక్కడ వరకు వచ్చేస్తే మీరు ఈజీగా ఎవ్వరు సాయం లేకుండా మూవీస్ లోని ట్రై చేసుకోవచ్చండి. ఎవరిని నమ్మకండి, ఎందుకంటే ఈ ఫీల్డ్ లో చాలా వరకు మోసం ఉంది. అందుకోసం మీకోసమే మీ వీడియో చేయడం కాను కనిపిస్తుంది. మెట్రో రోడ్ నెంబర్ ఫైవ్ తీసుకెళ్తున్నానండి, చూపిస్తా క్లారిటీగా. ఈ వీడియో ఫాలో వచ్చాలండి, ఈజీగా మీరు సక్సెస్ అవుతారు పక్కా. వచ్చామండి అన్నపూర్ణ స్టూడియో దగ్గరికి వచ్చాం. ఇది అన్నపూర్ణ స్టూడియో బ్యాక్ సైడ్ అండి. మీకు క్లారిటీగా క్లియర్ గా చూపిస్తాను మీకు. చూసారు కదా, అన్నపూర్ణ స్టూడియో బ్యాక్ సైడ్ అండి. ఇదంతా మన మెట్రో స్టేషన్ వస్తామండి. ఎవరిని కూడా మీరు అడగవసరం లేదండి. ఇదిగోండి, మీకు ల్యాండ్ మార్క్ కూడా ఇస్తున్నాను. బండ గుర్తు అంటారు చూడండి. చూడండి, here job కనిపిస్తుందండి మీకు. Here job ఎవ్వరు అడిగినా చెప్తారండి ఇక్కడ. ఫేమస్ అండి ఇది. ఇటువైపు వచ్చండి, ఇదే రోడ్ అండి. డౌన్ చూసుకోండి, కిందకి డౌన్. ఈ పైకి పోతే road number five metro station అండి ఇది. సేమ్ స్ట్రైట్ వచ్చింది, ఏం లేదు. వచ్చామండి, చూడండి ఇప్పుడు road number five Jubilee Hills ఇక్కడికి వచ్చాను చాలు, ఇంకేం లేదు. ఎక్కడికి వచ్చాను చాలు. కరెక్ట్ గా ఇక్కడ వరకు వచ్చినాక ఇది మీకు ఇంకా డౌట్ అయితే చూడండి, Annapurna studio back side gate అండి. ఇది back side gate, Annapurna studio back side gate మీకు. అది ఫ్రంట్ అండి. కానీ సెలబ్రిటీస్ గట్రా అన్నపూర్ణ స్టూడియోకి వస్తే వెళ్ళడానికి ఇది బ్యాక్ సైడ్ గేట్. ఇప్పుడు బిగ్ బాస్ ఫైనల్ డే ఉంటుంది కదా, ఈ గేట్ ఉంటే బయటికి వెళ్ళమని చెప్తారండి. ఇది బ్యాక్ సైడ్ గేట్. ఇటువైపు ఎవరు ఉండరు జనాలు, అందుకోసం ఇటువైపు వెళ్ళమని చెప్తారు. ఇదండి అదే రోడ్డు అండి, మీకు ఐడియా ఉంటుంది, చూపిస్తానండి. ఇదిగోండి, ఇక్కడికి వచ్చేసిన తర్వాత మీరు ఇలా వచ్చారండి. స్ట్రైట్ రోడ్ అండి, ఏం లేదు, స్ట్రైట్ రోడ్ స్ట్రైట్ వచ్చేయండి, ఏం లేదు. ఇలా వచ్చేసండి. ఇదంతా సినిమా వాళ్ళు ఉన్న అర్థం అండి. మొత్తం అంతా టోటల్ జూనియర్ ఆర్టిస్ట్ ఇక్కడే ఉంటుందండి. వాళ్ళ ఏజెంట్ కూడా ఇక్కడే ఉంటుందండి. మీరు ఏం భయం పడాల్సిన లేదు. అక్కడికి వచ్చి జస్ట్ మీరు నిలబడండి, నిలబడితే చాలు. వాళ్ళు అడుగుతారు, బాబు షూటింగ్ వస్తావా అని అడుగుతారు. వెళ్ళండి, ఏం ప్రాబ్లం ఉండదండి. ఒక మనిషికి మగవాళ్ళకి రోజుకి నాలుగు వందలు, ఆడవాళ్ళకి ఐదు వందలు ఇస్తారండి షూటింగ్ లో. సినిమాలు అయితే మార్నింగ్ ఫైవ్ కల్లా ఉండాలండి ప్లేస్ కరెక్ట్ గా. ఈవినింగ్ ఫైవ్ కల్లా ప్యాకప్ అండి. మీ లొకేషన్ ఎక్కడ ఎక్కించినా అక్కడే దింపేస్తారండి. ఆడవాళ్ళకైతే ఐదు వందలు ఇస్తారు. సీరియల్స్ అయితే ఉదయం ఏడు గంటల ఉండండి, సాయంత్రం తొమ్మిది గంటలకు దింపుతారు. తొమ్మిది పది కూడా అవుతుంది. దాని పేమెంట్ ఆరు వందలు ఏడు వందలు ఉంటుందండి. చూసుకోండి. క్యారీ వ్యాన్ అంటే ఇవేనండి, చూపిస్తాను చూడండి, కనిపిస్తుంది ఇవి క్యారీ వ్యాన్స్ అండి. ఇందులో ఏది తీసుకెళ్తారంటే ఫుడ్ తీసుకెళ్తారండి. ఫుడ్, షూటింగ్ కావాలి ఎక్విప్మెంట్ అంతా తీసుకెళ్తారండి. దీనిలో తీసుకెళ్తారు టోటల్ గా. ఎక్విప్మెంట్ అంతా దీనిలో తీసుకెళ్తారు టోటల్ గా. టోటల్ ఇందులో తీసుకెళ్తారు ఎక్విప్మెంట్ కాదు మొత్తం టోటల్ గా. ఇదే క్యారీ వ్యాన్స్ అండి, ఇక్కడే ఉంటాయండి. ఇంకోండి ఇక్కడ నుండి టోటల్ అంతా షూటింగ్ ఉంది అంతా ఈ ప్లేస్ వచ్చి నిలబడండి చాలు. మీకు ఇంకా ఈజీ కావాలంటే ఇంకా ఈజీ మీద చెప్తున్నాండి. ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంది, హెచ్పి పెట్రోల్ బంక్. ఆ పెట్రోల్ బంక్ దగ్గర వచ్చేయండి. ఒక పెద్ద కంటెంట్ ఉంటారు. నేను పేరు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే ఇక్కడ ఫైటింగ్స్ ఉంటాయండి. ఇక్కడ ఫైటింగ్స్ ఉంటాయండి. మెయిన్ ఫైటింగ్స్ ఎలా ఉంటాయంటే, అంటే మేము మోసం చేస్తున్నా వాళ్ళు మోసం చేస్తా టైప్ లో మాట్లాడుతుంది. నేను ఎలాగ ఉంటా అంటే మార్నింగ్ వస్తే ఈవినింగ్ కల్లా మీ అమౌంట్ మీ చేతిలో పెడతారు. మిగతా వాళ్ళు ఎట్లా అంటే అంటే రేపు ఇస్తాను ఎల్లుండి ఇస్తాను అంటారు. కొందరు ఇస్తారు, కొందరు ఏంటంటే హ్యాండ్ ఇచ్చేస్తారండి. దానికోసం చెప్పడం పెద్ద ఆయన ఎట్లా ఉంటారంటే బట్టబొరత ఉంటారండి, బట్టబొరత ఉంటారు. దానివల్ల మీకు ఈజీ గుర్తుపట్టచ్చు. బట్టబొర ఉంటాడు, వైట్ షర్ట్ ఎక్కువ వేసుకుంటారండి, ఈజీగా గుర్తుపట్టచ్చు. అదేనండి మీకు చూపిస్తాను. పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చేయండి. సింపుల్, ఆయన పెట్రోల్ బంక్ దగ్గర ఉంటాడు. నేను డైరెక్ట్ పెట్రోల్ బంక్ దగ్గర తీసుకెళ్తాను. చూడండి, చూసారు కదా పెట్రోల్ బంక్ అండి, హెచ్పి పెట్రోల్ బంక్ అండి ఇది. చూసుకోండి పైన హెచ్పి పెట్రోల్ బంక్ కనిపిస్తుంది. ఇదేనండి. ఇక్కడికి వచ్చాను చూడు, జనాలు కనబడతాగా. ఇప్పుడు వీళ్ళందరూ స్టూడెంట్స్ అండి. మార్నింగ్ మీరు ఎగ్జాక్ట్ గా ఫోర్ కల్లా మీరు ఫ్రెష్ అప్ అయితే ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా ఇక్కడికి వచ్చే చాలండి. ఫైవ్ తర్వాత కష్టం అండి. ఇదే ఇక్కడే నిలబడండి చాలు, ఏం వద్దండి. ఆ సెకండ్ ఆటో ఉంది కదా, సెకండ్ ఆటో ఫస్ట్ ఆటో ఇక్కడ నిలబడండి అంతే అండి. మీకు అంతగా కాదు పిల్లల నెంబర్ కూడా చూపిస్తాను చూడండి, పదిహేను అరవై ఆరు అండి. దాని ఆపోజిట్ లో నిలబడి సరిపోతుంది. ఇక్కడ ఇదే ప్లేస్ నిలబడండి, వాళ్ళే వస్తారండి. ఏజెంట్ వచ్చి వాళ్ళే తీసుకెళ్తారు. మీరు ఏం కంగారు పడవసరండి. పెట్రోల్ బంక్ మళ్ళీ చూపిస్తాను చూసుకోండి. మీరు కంగారు ఎవరిని అడగాల్సిందండి. ఇక్కడ పికప్ డ్రాప్ ఉంటాయి, ఇక్కడ మీరే తీసుకెళ్తారు. ఉదయం ఉదయం టిఫిన్ వాళ్ళే పెడతారండి. మార్నింగ్ టిఫిన్ వాళ్ళే ఇస్తారు. మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం లంచ్ కూడా వాళ్ళే ఇస్తారండి. మీరేం కంగారు పడవసరం లేదు. మధ్యాహ్నం లంచ్ కూడా పెడతారు. ఈవినింగ్ స్నాక్స్ టీ కూడా వాళ్ళే ఇస్తారండి. టోటల్ ఏ టు జెడ్ వాళ్ళే ఇస్తారండి. మీరేం భయం పడవసరం లేదండి. అందుకోసం మీకు చెప్పడం ఏదంటే కూడా మెట్రో స్టేషన్ కూడా చూపిస్తాను. మెట్రో స్టేషన్ అండి, road number five metro station చూసుకోండి. మెట్రో స్టేషన్ ఇది ఎంట్రన్స్. ఓకే అండి. అందుకోసమే నేను చెప్పడం.
మీరు మాత్రం మోసపోకూడదు అనుకుంటే ఈ ప్లేస్కి వచ్చేయండి, అక్కడే నిలబడండి. ఓకేనండి. మీరు ఎంత లుక్, మీరు ఎంత నీట్గా రెడీ వస్తే అంత ఈజీగా సక్సెస్ అవుతారండి. అంతే అండి. జూనియర్ ఆర్టిస్ట్ మాత్రం మళ్ళీ మగవాళ్ళకి నాలుగు వందలు, ఆ ఆడవాళ్ళకి ఐదు వందలు ఇస్తారండి. అది వాళ్ళ టైమింగ్స్ ఉదయం ఐదు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుందండి. సండే హాలిడే ఉంటుంది, సీరియల్స్ కూడా హాలిడే ఉంటుందండి, పబ్లిక్ హాలిడేస్ అన్నీ ఉంటాయి. సీరియల్స్ కన్నా కానీ ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం తొమ్మిది అవ్వచ్చు, పది అవుతుంది. సీరియల్స్ అయితే కృష్ణానగర్ గడ్డ పదిహేను నలభై ఏడు పిల్లర్ నెంబర్ అండి, గుర్తుపెట్టుకోండి. పదిహేను నలభై ఏడు పిల్లర్ దగ్గరకు వచ్చేస్తే అక్కడ సీరియల్స్ తీసుకెళ్తూ ఉంటారండి. సీరియల్స్ ఆరు వందలు ఏడు వందలు కూడా వస్తారు, ఎందుకంటే టైమింగ్స్ ఎక్కువ. అందుకని అది ఏంటంటే సీరియల్స్ పెట్టి మీరు కంటిన్యూ షూటింగ్ ఉంటుందండి, డైలీ షూటింగ్ ఉంటుంది. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకు డైలాగ్స్ పడతాయండి, డైలాగ్స్ ఇస్తారు. సినిమాలో అయితే కష్టం అండి, డైలాగ్స్ ఇవ్వడం కష్టం, కానీ కన్ఫామ్ గా సక్సెస్ అవుతారండి. డైలీ వెళ్ళండి, కన్ఫామ్ మీరు డైరెక్ట్ దృష్టిలో పడతారు. అన్నపూర్ణ స్టూడియో సెకండ్ గేట్ అండి, మళ్ళీ చెప్పిస్తున్నాను. సెకండ్ గేట్ ఎక్కడ అడగండి, అన్నపూర్ణ స్టూడియో సెకండ్ గేట్ ఎక్కడ అడగండి. ఓకే అండి, సెకండ్ గేట్ నుండి రండి, రోడ్ డౌన్కి వచ్చేయండి అంతే, ఇంకేం లేదు, మీరేం కష్టపడవసరం లేదు, అంతే, ఈజీ అంతేనండి. అన్నపూర్ణ సెకండ్ గేట్కి వచ్చేస్తే సరిపోద్దండి, మీరేం భయపడవసరం లేదు, ఎవరిని అడగాల్సిన అండి, ఎవరిని ఎవరి సాయం తీసుకోవద్దండి, ఎవరి సాయం తీసుకోవద్దండి. షూటింగ్ వెళ్ళాక వాళ్ళే కాస్ట్యూమ్స్ ఇస్తారండి. మీ కాస్ట్యూమ్స్ బాగుంటే పర్లేదు, లేదంటే వస్తారు, ఆ సీన్ తగ్గట్టుగా కాస్ట్యూమ్స్ ఇస్తారు. మీ లై మీ డ్రెస్ చేంజ్ చేసుకోవడం, మొబైల్స్ వాళ్ళు కలెక్ట్ చేసుకుంటారు. సాయంత్రం మళ్ళీ మీ ఫోన్స్ మీకు ఇస్తారు, మీ ఫోన్స్ ఏం సాయంత్రం ఎక్కడ తీసుకున్నారో మీరు అక్కడే దింపుతారు, డ్రాప్ సేమ్ ప్లేస్ అక్కడ పెట్రోల్ బంక్ దగ్గర దింపుతారు. మీ అమౌంట్ మీ చేతిలో పెట్టి మీకు పంపుతాను. నేను చెప్పాను కదండి కాంట్రాక్ట్ ఎలా ఉంటుంది. ఆయన వైట్ షర్ట్ వేసుకుంటాడు, ప్లస్ పక్కపొర ఉంటుంది. అంటే పేరు చెప్పడం, పేరు చెప్పడంలో వీళ్ళు ఫైటింగ్ అవుతాయండి. దానివల్ల అలా మళ్ళీ వెళ్ళినప్పుడు అంటే మేము నేను మోసం చేసే వాళ్ళు కనపడకుండా వాళ్ళు మోసం చేస్తారు కదా, నేను చాలా వరకు చూసాను కాబట్టి నేను చెప్పదలుచుకోలేదు, అందుకోసం అండి మీకోసం చెప్పడం మర్చిపోకండి ప్లీజ్. దయచేసి మాత్రం ఈ video ఫాలో అవుతున్న మాత్రం కన్ఫర్మ్ సక్సెస్ అవుతారు. వచ్చిన ఆ ఫోర్ హండ్రెడ్ రూపీస్ కూడా మీరు మోసపోవడం నాకు నచ్చగానే నేను ఈ video చేస్తాను, అర్థమవుతుంది కదా. మీకు ఎంత చెప్పాను కానీ సీరియల్స్ గురించి ఎక్కడికి రావాలనేది పదిహేను నలభై ఏడు అండి, ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు అక్కడికి వచ్చే చూపిస్తాను చూడండి. నేనే కన్ఫ్యూజ్ అవ్వసరం చూడండి. పదిహేను నలభై ఏడు అండి, మీ జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడికి వచ్చాను సేమ్ ఇదే ప్లేస్. ఇక్కడ టిఫిన్ షాప్ ఉంటుంది చూడండి, కనిపిస్తుంది, జనాలు ఉన్నారు. టిఫిన్ షాప్ ఇదే టిఫిన్ షాప్ అండి.
ఇక్కడికి వచ్చేయండి చాలు. ఏం లేదు, ఇక్కడికి వచ్చేయండి. జస్ట్ ఇదే ఫుట్ పాత్ మీద నిలబడండి. ఇదే ఫుట్ పాత్ మీద కనపడ అవుతుంది. ఇక్కడ జస్ట్ నిలబడండి చాలు. పిల్లర్ కింద నిలబడండి. పదిహేడు నలభై ఏడు పిల్లర్ కింద నిలబడండి. ఎవరిని ఎవరిని అడగాల్సిన వాళ్ళే అడుగుతారు. షూటింగ్ అని అడుగుతారు. మీకు అంతగా డౌట్ అనుకుంటే మేము అడగొచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. మీరు వచ్చి మీరు అడగొచ్చు, నా షూటింగ్ ఉన్నాయని అడగొచ్చు. మీకు అర్థమైపోతుంది వాళ్ళు చూడగానే. వాళ్ళే వస్తుంది, నైన్టీ పర్సెంట్ వాళ్ళే అడుగుతారండి. మీరేం కన్ఫ్యూజ్ అవసరం లేదు. ఏ- ఇదే ప్లేస్ నిలబడండి. మీకు ఈ video నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటాను మరి. బాయ్.